కొండ మీద జరిగిన ఒక తప్పుని కప్పిపుచ్చుకునేందుకు తప్పుల మీద తప్పులు చేశారు వైసీపీ నేతలు. వైసీపీ హయాంలో కొందరు పెద్దలు, అధికారులు పరకామణి కుంభకోణంలో నిందితుడైన రవికుమార్ నుంచి కోట్ల విలువైన స్థిరాస్తులు బదలాయింపులో నిబంధనలు తుంగలో తొక్కేశారు. పరకామణి దొంగ రవికుమార్ తన మనసు మార్చుకుని సొత్తు మొత్తం స్వామివారికి రాసేస్తానని భయపడ్డారు. పంపకాల్లో ఆలస్యమయ్యే కొద్దీ వాటాదారులు పెరుగుతారని, తమ వ్యక్తిగత వాటా తగ్గుతుందనో ఆగ మేఘాలపైన ఆస్తుల రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని స్వయంగా టీటీడీ బోర్డు సభ్యులు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి చెప్పారంటే వైసీపీ నేతల ఇష్టారాజ్యం ఎలా సాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. 2023 ఏప్రిల్ 29న పరకామణిలో విదేశీ కరెన్సీ దొంగిలిస్తూ రవికుమార్ పట్టుబడ్డాడు. ఆ తర్వాతి రోజు ఛార్జ్షీట్ వేశారు. 2023 మే 19న కోట్ల విలువైన 7 ఆస్తులను టీటీడీకి రాసిచ్చేస్తానని విజిలెన్స్ నివేదికలో పేర్కొన్నారు. 2023 జూన్ 19న జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో ఐటెం నెంబర్ 157 14.43 కోట్ల విలువైన స్థిరాస్తులను రవికుమార్ ఆయన భర్త కలిసి స్వామికి గిఫ్ట్ డీడ్ కింద ఇస్తున్నారని 2023 మే 18న ఆస్తులు బదలాయించారని రాశారు. వాస్తవానికి స్వామివారి పేరుతో ఏదైనా ఆస్తులు తీసుకోవాలంటే ముందుగా పత్రికల్లో ప్రకటన ఇవ్వాలి. దాని ద్వారా వచ్చిన మార్పులు చేర్పులను పరిగణలోకి తీసుకున్నాకనే ఆస్తులు బదలాయింపు చేసుకోవాలి. కానీ 2023 జూన్ 19న జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో సమయాభావం కారణంగా ఆస్తులు బదలాయింపు చేసుకుంటున్నామని నిర్ణయం తీసుకోవటం అనుమానాలకు తావిస్తుంది. ఈ బదలాయింపు అంత స్పీడ్గా ఎందుకు జరిగినట్టు? ఈ వ్యవహారం వెనక ఎవరి హస్తం ఉంది? పక్కా ప్లాన్ ప్రకారం స్వామివారి ఆస్తులు కొట్టేసిన దొంగలెవరు అనేది నిగ్గు తేల్చాలి. పరకామణి దొంగ వెనక ఉన్న అసలు దొంగలెవరు?